సినీ తారల ప్రేమలు నీటి మీద రాతలు అనే అభిప్రాయం సాధారణ ప్రేక్షకుల్లో ఉంది. కానీ కొంతమంది తారలు ఇందుకు మినహాయింపు. ప్రేమ, పెళ్లి, దాంపత్య జీవితం అన్నిటా ఆదర్శంగా నిలిచారు. అలాంటి జంటలపై ఓ లుక్కేద్దాం. మహేష్ బాబు, నమ్రత శిరోడ్కర్. వంశీ చిత్రంతో వీళ్ళిద్దరికీ పరిచయమైంది. అది ప్రేమగా మారింది. పెద్దలను ఒప్పించి రెండు వేల ఐదులో పెళ్లి చేసుకున్నారు. మహేష్ కోరిక మేరకు సినిమాలకు గుడ్ బై చెప్పి హౌస్ వైఫ్గా కుటుంబం పట్ల ఎంతో కేర్ తీసుకుంటున్నారు నమ్రత. అజిత్, శాలిని. ఓ ఈవెంట్లో పాల్గొన్న శాలిని జుట్టుపై కామెంట్ చేశాడు అజిత్. ఆమెకి ఎంతో కోపం వచ్చింది. పరిచయం ఇలా నెగటివ్గా అయినప్పటికీ ఆ తర్వాత మరో సినిమా షూటింగ్లో శాలినికి గాయమైంది. అప్పుడు ఆమె పట్ల అజిత్ తీసుకున్న కేర్ను చూసి ప్రేమలో పడింది శాలిని. ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఇద్దరూ హ్యాపీగా ఉన్నారు. సూర్య, జ్యోతిక. పంజాబీ భామ జ్యోతిక, తమిళాబ్బాయి సూర్య సినిమాలలో జంటగా నటిస్తున్నప్పుడు లవ్లో పడ్డారు. సంప్రదాయాలు వేరైనప్పటికీ పెద్దల్ని ఒప్పించి రెండు వేల ఆరులో పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికీ అన్యోన్యంగా ఉన్నారు. నయనతార, విఘ్నేష్ శివన్. ఒకరు హీరోయిన్, మరొకరు దర్శకుడు. రెండు వేల పదిహేనులోనే ప్రేమలో పడ్డారు. ఏడేళ్లుగా ఆ ప్రేమలో మునిగారు. పెద్దల అంగీకారంతో రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. ఇలా టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రేమని పండించుకున్న స్టార్స్ ఎందరో ఉన్నారు.